బీఆర్ఎస్ నాయకుడు పట్లోల కార్తిక్ రెడ్డి మాట్లాడుతూ బీజేపీ పార్టీలో కేసీఆర్ అనుకూల వర్గం రేవంత్ రెడ్డి అనుకూల వర్గాలు ఏర్పడ్డాయని విమర్శించారు రేవంత్ రెడ్డి కోసం బీజేపీ పార్టీలో ఒక వర్గం పనిచేస్తుందని హైదరాబాద్ విషయంలో కాంగ్రెస్ నేతల కంటే ఎక్కువ బీజేపీ ఎంపీలు ఎమ్మెల్యేలు సమర్థించారని ఈ మధ్య కొందరు నేతలు బయటకు వచ్చి మూసి మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని అన్నారు ఈ రోజు పార్టీలో కేసీఆర్ కేసీఆర్ గారి గారి అనుకూల వర్గం వ్యతిరేక చీలిపోయింది రేవంత్ రెడ్డి గారి కోసం పనిచేస్తున్న వర్గం అందులో స్పష్టంగా బీజేపీ పార్టీలో కనిపిస్తున్నది హైడ్రా విషయంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఎమ్మెల్యేలు కన్నా బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎక్కువ సమర్థిస్తారు మూసీ విషయంలో ఇప్పుడిప్పుడు ఏదో బయటకు వచ్చేది చెప్తున్నారు కానీ మొదల్లో మూసీ కూడా అట్లనే సమర్థించే ప్రయత్నం చేసిండ్రు అసలు లగచెర్ల ఇన్సిడెంట్లో ఏం జరిగిందో తెలీదు మా ప్రాంత ఎంపీ గారేమో ఇది బీఆర్ఎస్ వాళ్ళే చేసిండ్రని చెప్పి ఆయన ట్వీట్లో పెట్టడం బీఆర్ఎస్ నాయకులను అరెస్ట్ చేయాలని చెప్పి చెప్పడం కాంగ్రెస్ వాళ్ళకైనా ముందే బీజేపీ వాళ్ళు ఇది స్పష్టంగా ప్రజలకు అర్థమవుతున్నది బీజేపీలో ఉన్న నాయకత్వం అంతా కూడా ఈరోజు ఫర్ కాంగ్రెస్ ఫర్ రేవంత్ ఫర్ కేసీఆర్ అనే ఒక రెండే రెండు విధానంలో మొత్తం బీజేపీ పార్టీ కూడా చీలిపోయిందనే విషయం స్పష్టంగా మీకు తెలియజేస్తున్నా బండి సంజయ్ గారు మేము చెప్పిన మూడు విషయాలు మాకు క్లారిటీ చెప్ ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్